బైబిల్ గ్రంథాన్ని మనం ఎందుకు నమ్మాలి అని అంటే, మొదటిగా ఇది పరిశుద్ధ గ్రంథం. ఇందులో దేవుని గురించి రాయబడింది, పాపము లేని దేవుని గురించి వ్రాయబడింది, పాపము చేయని దేవుని గురించి వ్రాయబడింది, పాపుల్లో చేరని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు గురించి వ్రాయబడింది. అందుకోసమే ఈ బైబిల్ గ్రంథాన్ని మనం నమ్మాలి, ఈ బైబిల్ దేవుణ్ణి మనం నమ్మాలి. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఇంకా అవిశ్వాసంతో ఉండకూడదు. వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు సున్నైనను పొల్లైనను తప్పిపోకుండా ఎలా పుట్టాలో, ఎక్కడ పుట్టాలో, ఎందుకు పుట్టాలో, పుట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలు భూమి మీద ఉండాలి, మరలా ఆయన మరణం ఎలాగుంటుందో, జన్మ గురించి, జీవితం గురించి, మరణం గురించి కూడా ప్రవచనాలు, మరలా ఆయన ఎక్కడుంటాడో ప్రవచనం, మళ్ళీ ఆయన తిరిగి రెండవ రాకడలో వచ్చే విధానం గురించి కూడా ప్రవచనం స్పష్టంగా వ్రాయబడింది. సున్నైనను పొల్లైనను తప్పిపోకుండా నెరవేరుతుంది గనుక జాతితో, కులముతో, మతముతో, దేశభేదంతో సంబంధం లేకుండా, కులాలకు అతీతంగా, మతానికి అతీతంగా, దేశాలకు అతీతంగా అందరూ కూడా యేసు ప్రభువుని నమ్మాలని చెప్పి దేవుడు పిలుస్తూ ఉన్నాడు, ఆహ్వానిస్తూ ఉన్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉండగా, ఆ మాట చెప్పిన ఒక వ్యక్తి గతంలో యేసుక్రీస్తునకు దూరంగా ఉండి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకుండా సంఘమును హింసించి యేసు ప్రభు అంటే పడని వ్యక్తి, యేసు ప్రభు అంటే దూషించే వ్యక్తి రక్షించబడి, యేసు ప్రభు ద్వారా రక్షించబడి, తన పాపములు క్షమించబడి, తను దేవుని కుమారునిగా మార్చబడి, నా సాక్ష్యమే గొప్ప సాక్ష్యం, యేసు ప్రభువునందు విశ్వాసముంచాను, నన్ను రక్షించుకున్నాడు అని చెప్పి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చిన మాట నిజం, అది నమ్మాలండి అందరూ అని చెప్పి అపోస్తులుడైన పౌలు గారు తన రక్షణ సాక్ష్యాన్ని అపోస్తులుడైన పౌలు గారు తన రక్షణ సాక్ష్యాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియమైన వర్లరా, బైబిల్లో ప్రతి విషయము కూడా స్పష్టంగా అర్థమవుతుంది, స్పష్టంగా నెరవేరుతుంది. ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈ మాటలు మనం వినాలి. ప్రారంభం నుంచి చెప్పబడిన ఈ మాటల గురించి మనం ఏమని అర్థం చేసుకుందామంటే, ఏమని పేరు పెట్టుకుందామంటే, యేసుక్రీస్తు పుట్టినా లేక వచ్చినా, యేసుక్రీస్తు పుట్టినా లేక వచ్చినా, క్రైస్ట్ మాస్ అంటే ఏమిటి, క్రైస్ట్ మాస్ ఎప్పుడు చేయాలి, క్రైస్ట్ మాస్ డిసెంబర్ నెలలో మాత్రమే మనం చేయాలా? ఈ ప్రశ్నల గురించి కొన్ని వివరణాత్మకమైన విషయాలు ఆ దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి కొన్ని నేర్చుకుని ఇక్కడి నుంచి మనం ఇంటికి వెళదాం. ప్రియమైన వర్లరా, చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ప్రారంభంలో చదివిన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానం. ఇష్టలైన వారికి ఏంటండి? సమాధానం. దా ఆయనకి ఇష్టంగా ఉంటే దేవుడు సమాధానం ఇస్తాడండి. వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, దేవునికి ఇష్టులై ఉంటే సమాధానం. యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందకరం, ఆయనకి ఆనందకరం. ఇంకా అనేకమైన ఇష్టమైన విషయాలు ఆయనకి బైబిల్ గ్రంథంలో ఆయన వ్రాయించుకున్నాడు తన ప్రజల కోసం. చూడండి, మత్తయి సువార్త ఒకటి పదహారు ప్రకారం ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. మత్తయి సువార్త రెండో అధ్యాయము రెండో వచనం ప్రకారం జ్ఞానులు వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఓ ప్రశ్న. ఎంత ఆశ్చర్యమండి! యూదులకు రాజు పుట్టడం ఏంటి? పుట్టడగా పుట్టడంతోనే సర్పంచ్గా పుట్టారా? ఎమ్మెల్యేగా పుట్టారా? ఎంపీగా పుట్టారా? ముఖ్యమంత్రిగా పుట్టారా? ప్రధానమంత్రిగా పుట్టారా? యూదులకు రాజుగా పుట్టడం ఏమిటి? యూదులకు రాజుగా పుట్టడం ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, వాక్యాన్ని మనం ఆలోచించినప్పుడు ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆయన సర్వాధిపతి, సర్వాధిపతి. ఆయన అబ్రహాము పుట్టకముందు ఉన్నాడు ఆయన.